Camera rolling action.
ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటాను. మా ఆయన కూడా లేడమ్మా.
శారద గారు బావున్నారా? శారద గారు, మీరు? నేనండి డాక్టర్ సీతని.
నేటి పోటీ ప్రపంచంలో బ్రతకడానికి చాలానే మార్గాలున్నాయి. కష్టపడాలన్న తపన, ఎదగాలన్న పట్టుదల ఉంటే చాలు. జీవితం అదే దారి చూపుతోంది. ఈరోజు కాకపోయినా రేపైనా పూలబాట పరుస్తోంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకు అన్నాడు ఓ మహాకవి. ఎవరో వచ్చి ఏదో అద్భుతం చేస్తారన్న ఆశతో బతికే బదులు తన జీవితాన్ని, తన కుటుంబాన్ని ఒడ్డున పడేయాలనుకుంది ఓ మహిళ. బతకడానికి ఇడ్లీ కొట్టుంది. ఎదగటానికి సినిమాలంటే మక్కువ ఉంది. సీరియల్స్ పట్ల ఇష్టం ఉంది. ఇలా వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకుంటూ, కష్టాల కడలిని ఈదుకుంటూ ఒడ్డుకు చేరాలని నిరంతరం ప్రయత్నిస్తోంది ఓ స్ట్రాంగ్ లేడీ. ఇది thati geetha కథ. అది నల్గొండ జిల్లా నకిరేకల్ అనే గ్రామం. ఆ ఊరిలో రామకృష్ణ వెంకటేశ్వర థియేటర్ల మధ్య ఒక ఇల్లు ఉంది. చీకటి పడ్డాక నిశ్శబ్ద సమయంలో థియేటర్లో ప్రదర్శించే సినిమాల్లో నుంచి డైలాగ్సు, పాటలు వినపడేవి. అలా థియేటర్ నుండి వచ్చే శబ్దాలు ఓ మహిళను ఎంతగానో ఆకర్షించాయి. అక్కడ థియేటర్లో పాటలు వస్తుంటే ఆ పక్కనే ఉన్న ఇంట్లో వాటికి అనుగుణంగా డాన్సులు వేసేది. ఆమెనే thati geetha. ఆమె వయసుతో పాటే సినిమాల మీద ఇష్టం కూడా పెరిగింది. అయితే కుటుంబ బాధ్యతల కారణంగా అటువైపు వెళ్లాలన్న ఆలోచన చెయ్యలేదామె. కాని ఆమె ఇష్టం చంపుకోలేక తన అభిరుచికి అనుగుణంగా సినిమాలోని డైలాగ్స్, సాంగ్స్కి డబ్ స్మాష్, టిక్ టాక్ వీడియోలు చేసేది. వాటికి మంచి ఆదరణ లభించింది.
మంచి మనిషి కోసం బాధపడు, తప్పులేదు. కానీ క్యారెక్టర్ లేని వాళ్ళ కోసం బాధపడి నీ టైం వేస్ట్ చేసుకోకు.
అలా తన వీడియోలు చూసినవారు తన టాలెంట్ను మెచ్చుకుని సినిమాల్లో, సీరియల్స్లో నటించమని చెప్పారు. టీవీ నైన్లో వచ్చే బీఏ స్టార్ ప్రోగ్రాంను ఆమె తన ప్యాషన్ను చేరుకోవటానికి వేదిక చేసుకోవాలి అనుకుంది. వరుసగా ఏడాది పాటు ఆ ప్రోగ్రాంకు మెయిల్ పెడుతూ వచ్చింది. ఫైనల్గా ఆ షో డైరెక్టర్ స్పందించాడు. ఆ ఛానల్ వాళ్లు వచ్చి ఆమెను, ఆమె ఇడ్లీ బండిని కవర్ చేశారు. ఆ తర్వాత వరుసగా మోడ్రన్ మహాలక్ష్మి, స్టార్ మహిళ, వరుస టీవీ షోలలో పాల్గొన్నారు. ఆ పరిచయాలను ఉపయోగించుకుని సీరియల్స్లో కూడా అడుగులు వేసింది. గృహప్రవేశం సీరియల్తో మొదలుపెట్టి మనసు మమత, గుప్పెడంత మనసు, నిన్నే పెళ్లాడుతా, నాలుగు స్తంభాలాట వంటి సీరియల్స్లో కూడా నటించింది. సీరియల్స్లో చేస్తున్నప్పుడే సినిమాల్లో కూడా అవకాశాలు వచ్చాయి. మహర్షి, భగవంత్ కేసరి, తమసోమా జ్యోతిర్గమయ, భీమదేవరపల్లి బ్రాంచ్, ప్రేమ విమానం, లగ్గం, ట్రెండింగ్ లవ్ స్టోరీ, ఈ మధ్యకాలంలో గేమ్ చేంజర్లో కూడా నటించింది. అయితే తాను ఎక్కడా నటనకు సంబంధించి శిక్షణ తీసుకోలేదని, ఆసక్తితోనే నటిస్తున్నానని అంటుంది గీత. ఇక సినిమాలు, సీరియల్స్ లేని సమయంలో ఊరికి వచ్చి ఇడ్లీ బండి నడుపుకుంటానని, ఏమైనా అవకాశం వస్తే హైదరాబాద్ దగ్గరే కాబట్టి ఆ రోజుకి టిఫిన్ బండి మూసేసి నటించి వస్తానని చెబుతుంది. ఇక తన కష్టాలని గుర్తు చేసుకుంటూ కోవిడ్ సమయంలో తమ కుటుంబం తీవ్రంగా ఇబ్బంది పడిందని, అటు సినిమాలు, సీరియల్స్ లేక, టిఫిన్ బండి నడిపే అవకాశం లేక రోజు గడవటం కూడా కష్టంగా ఉండేదని చెప్పుకొచ్చింది గీత. ఆ కష్టాలన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని నిలిచిన గీత ప్రస్తుతం అటు సినిమాలు, ఇటు సీరియల్స్, మధ్యలో ఇడ్లీ బండితో జీవనం సాగిస్తోంది. ఇలా ఒక సాధారణ మహిళగా టిఫిన్ బండి నడుపుకుంటూ ఓ పక్క సినిమాలు, ఇంకో పక్క సీరియల్స్లో నటిస్తూ తన ఫేట్ని మార్చుకుంది గీత. ఇలా భవిష్యత్తులో కూడా తనకు ఎన్నో అవకాశాలు రావాలని aadhan కూడా కోరుకుంటుంది.